నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక చాలా అంటే చాలా ఇంపార్టెంట్ కేసు చెప్పబోతున్నాను. అజయ్ మిశ్రా, ఆయన కేంద్ర మంత్రి, ఆయన ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. అతని మీద murder కేసు ఎలిగేషన్ ఉంది, ఒక స్టూడెంట్ లీడర్ని చంపారు అని. సెషన్స్ కోర్టు అతన్ని నిర్దోషిగా ప్రకటించి వదిలేసింది. అదే హైకోర్టులో అప్పీల్కి వెళ్తే హైకోర్టులో కూడా ఆయన నిర్దోషి అని చెప్పేసి తేల్చింది. మరి పోలీసు వాళ్ళు ఊరుకుంటారా? సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి వేశారు. ఈ రెండు కోర్టులు తప్పించాయి. సదరు యూనియన్ మినిస్టరు ఆ స్టూడెంట్ లీడర్ని చంపినట్టుగా మేము ప్రూవ్ చేసినా కూడా కింద కోర్టులు రెండు ఆయన నిర్దోషిని ప్రకటించాయి. కాబట్టి కింద కోర్టు ఇచ్చిన తీర్పును తప్పు అని చెప్పి సదరు మంత్రి గారిని జైలుకు పంపించండి, శిక్ష వేయండి అని సుప్రీంకోర్టులో ఇట్లా అప్పీల్ వేస్తే సుప్రీంకోర్టు కూడా చాలా తీవ్రంగా పరిగణించింది. ఆయన అమాయకుడు, నిర్దోషి, కేవలం రాజకీయాల్లో ఉన్నాడని చెప్పేసి ఆయన మీద ఎలిగేషన్ పెడుతున్నారు మీరు, రెండు కోర్టులు ఇచ్చిన తీర్పులు సబబుగానే ఉంది అని చెప్పేసి కేసు కొట్టేశారు. అతను ఇట్లా ఒక బాధ్యత యుతంలో ఒక మంత్రిగా ఉన్న ఇటువంటి వ్యక్తి మీద మీరు మర్డర్ అలిగేషన్ పెట్టి ఆయన డిఫేమ్ చేస్తున్నారు అని చెప్పి వార్నింగ్ ఇస్తూ రెండు కోర్టులు ఇచ్చిన తీర్పును సపోర్ట్ చేస్తూ సుప్రీంకోర్టు కూడా అజయ్ మిశ్రాని నిర్దోషి అని ప్రకటించి వదిలేయడం జరిగింది. చూసారా, ఈ కేసు చెప్పబోతుంది ఏంటంటే ఎవరైనా సరే చిన్న పొజిషన్లో ఉన్నా పెద్ద పొజిషన్లో ఉన్నా పొలిటీషియన్ అయినా మంత్రి అయినా అందరూ కూడా ఇటువంటి అభియోగాలు వస్తే ఫేస్ చేయాల్సిందే. నేను మంత్రి కాబట్టి నేను ఇంకా కోర్టుకు వెళ్ళను, నేనేం చేసినా ఎవరు ఏం చేయలేరు అనడానికి లేదు. ఇట్లా మంత్రి గారు అమాయకుడైనా కూడా ఆయన మీద అభియోగాలు వచ్చాయి, ఆయన కూడా కోర్టుకెళ్ళి తన అమాయకత్వాన్ని ప్రూవ్ చేసుకున్నారు. Thank you.